Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. అల్పపీడనం ఋతుపవనాల ప్రభావంతో ఏపీలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వెల్లడించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే తూర్పు మధ్యప్రదేశ్ దాని ఆనుకుని ఉన్న ఛత్తీస్గఢ్లో సగటు సముద్ర మట్టం నుండి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్న అల్పపీడనం ఇప్పుడు బలహీనత పడింది. ఉపరితల ఆవర్తనం ఇప్పుడు జార్ఖండ్ మరియు పరిసర ప్రాంతాలపై కొనసాగుతోంది. ఇక అంతేకాకుండా ఇది దక్షిణం వైపుకైతే వంగి ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక మరోవైపు ఒడిశా సమీపంలో ఏర్పడిన ఋతుపవన ద్రోణి తూర్పు ఆగ్నేయ బంగాళాఖాతం మీదుగా కొనసాగుతోంది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో ఇవాళ రేపు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఈరోజు శ్రీకాకుళం, తూర్పుగోదావరి, విజయనగరం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురమన్యం, విశాఖపట్నం, కోనసీమ, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, కాకినాడ, అనకాపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది.